Warangal శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో ఈరోజు Karthika Masam చివరి శుక్రవారం సందర్భంగా ఘనంగా అభిషేకం పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దర్శనానికి వస్తున్నారు.
పరమేశ్వరుని దర్శించడము ఎంతో విశిష్టమైనది. Karthika Masam అన్ని మాసాలలో కూడా విశిష్టమైన మాసము. హరిహరులు Karthika Masam మొత్తము ఈశ్వరుని, ఈ పౌర్ణమి నుంచి మళ్ళీ హరుణ్ణి, హరిని అంటే మార్గశిర మాసంలో మహావిష్ణువును, శివకేశవులను ఆరాధించడం ద్వారా భుక్తి ముక్తి ఇహము పరము అన్ని కూడా ప్రసాదిస్తాడు. ఆయురారోగ్యాలను జగన్మాత ప్రసాదిస్తుంది. మంచి శౌర్యాన్ని, ధైర్యాన్ని ఆ ఈశ్వరుడు ప్రసాదిస్తాడు. ఐశ్వర్యమును మహావిష్ణువు ఎప్పటికీ రక్షిస్తాడు. కనుక Karthika మాసంలో చేసే పూజ శుక్రవారం నాడు అమ్మవారికి, సోమవారం శంకరునికి, శనివారం మహావిష్ణువును ఈ విధంగా సనాతనంగా ఆరాధిస్తూ ఉంటాము. Karthika మాసంలో ఈరోజు శుక్రవారము అమ్మవారిని భక్తులందరూ కూడా విశేషంగా దర్శిస్తున్నారు. వారికి శ్రావణ మాసం ఎట్లనో Karthika Masam కూడా అంతే. ఈ రెండు మాసాలలో అమ్మవారు భక్తానుగ్రహకారిణిగా ఉంటుంది. భక్తులకు, ముఖ్యంగా స్త్రీలకు దీర్ఘ సౌమంగళ్యాన్ని, సౌభాగ్య.